Praise the lord. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ఆరవ వచనము. ఐదు పిచ్చుకలు రెండు కాసులకు అమ్మబడును కదా, అయినను వాటిలో ఒకటైనను దేవుని ఎదుట మరువబడదు. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, భయపడకుడి. Praise the lord. మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా? యేసు ప్రభులు వారు సూటిగా నేను అడుగుతున్న ప్రశ్న, నువ్వు శ్రేష్టమైన వ్యక్తివి కాదా? చెబుదాము, మనం శ్రేష్టమైన వారము. ఎందుకు మనం శ్రేష్టమైన వారము అంటే దేవుని పోలికలో మనం రూపింపబడిన వారము. అంతకన్నా ప్రాముఖ్యమైనది దేవుని చేత మనము రక్షింపబడిన వారము, నిజమైన దేవుణ్ణి ఎరిగిన వారము కాబట్టి మనము శ్రేష్టమైన వారము. ప్రియులారా, దేవుని వాక్యం అంటుంది, యెహోవా తమకు దేవుడుగా గల నరులు ధన్యులు, వారు శ్రేష్టమైన వారు. ఆయన కూడా జరుగుతున్నాడు, నీవు శ్రేష్టమైన వ్యక్తివి. మనుషుల ఎదుట నీవు శ్రేష్టతలోకి రాకపోవచ్చు, నువ్వు ఎన్నికలోకి రాకపోవచ్చు, కానీ దేవుడు అంటున్నాడు, నేను నిన్ను ఎన్నిక చేస్తూ ఉన్నాను, నీవు నా ఎదుట శ్రేష్టమైన వ్యక్తివి, ప్రశస్తమైన వ్యక్తివి అని దేవుడు మనతో మాట్లాడుతూ ఆయన ఒక మాట అంటున్నాడు, భయపడకుడి. నిజమే, ఈనాడు ప్రతి మనిషి జీవితంలోనూ భయము, ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితులను బట్టి భయము, జరగబో వాటిని గూర్చిన భయము, జరిగిన వాటిని గూర్చిన భయము. అది అనారోగ్యం అవ్వచ్చు, ఆర్థిక పరిస్థితులు కావచ్చు, ఆత్మ సంబంధమైన విషయాలు కావచ్చు. ఈనాడు ప్రతి మనిషిని భయము వెంటాడుతూ ఉంది ప్రియులారా. కానీ దేవుడు అంటున్నాడు, భయపడుకుడి అని ఆయన ధైర్యము చెబుతూ ఉన్నాడు. ఎందుకంటే భయము మనుషుల జీవితాలలో కలవరమును కలుగు చేస్తుంది. భయము మనిషి జీవితాన్ని తరుముతూ ఉంది. ఎలాగునో తెలుసా? ఆదాము అవ్వల అవ్వమ్మల హృదయాలలోకి భయము వచ్చింది. వారు పారిపోయారు. పారిపోయి తమను తాము దాచుకున్నారు. కారణము వారి హృదయాలలోకి వచ్చిన భయము. కాబట్టి దేవుడు మనతో అంటున్నాడు, భయపడమాక, నువ్వు శ్రేష్టమైన వ్యక్తివి. ఆయన చక్కటి పోలికనిస్తూ ఉన్నాడు. మీరు పిచ్చుకల కంటే శ్రేష్టమైన వారు కారా? అవునని చెబుదామండి, మేము శ్రేష్టమైన వారము ప్రభువా అని నువ్వు చెప్పు. ఈ సమయంలో నేను శ్రేష్టమైన వ్యక్తిని ప్రభువా, ఎందుకు అందుకే నేను శ్రేష్టమైన వ్యక్తిని కాబట్టే మీరు నన్ను ప్రేమిస్తూ ఉన్నారు అని మనము దేవునితో చెబుదామండి. ఆయన అంటాడు, ఒక్క పిచ్చుక కూడా దేవుని ఎదుట మరువబడదంటండి. ఆయన చక్కగా అంటున్నాడు చూడండి, ఐదు పిచ్చుకలు రెండు కాసులకు అమ్మబడును కదా, అయినను వాటిలో ఒక్కటైనను దేవుని ఎదుట మరువబడదు. అంటే దేవుడు పిచ్చుకను కూడా మర్చిపోడంట. మరొక మాట ఆయన అంటున్నాడు, నీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడ్డాయి. Praise the lord. నీకు తెలుసా నీ తలలో ఉన్న వెంట్రుకలు ఎన్నో? నీకు జన్మనిచ్చిన నీ తల్లికి తెలుసా నీ తలలో ఉన్న వెంట్రుకలు ఎన్నో? కానీ ఆయన అంటున్నాడు, నీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడ్డాయి. అంటే ప్రతి చిన్న విషయాన్ని కూడా దేవుడు మన జీవితాల్లో కన్సిడర్ చేస్తూ ఉన్నాడు, ఆయన లెక్కలోకి తీసుకుంటూ ఉన్నాడు. భయమును విడిచిపెడదామండి. ఈ మాట చెబుదామండి, నేను శ్రేష్టమైన వ్యక్తిని, నేను భయపడను. ఎందుకంటే ఈ మాట నన్ను ప్రేమించిన నా దేవుడు చెబుతున్నాడు. చెప్పొకసారి, నేను భయపడను, నా దేవుడు నాతో చెప్పాడు, నేను శ్రేష్టమైన వ్యక్తిని. ఆమేన్. మీ అందరికీ వందనాలు.